Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
తెలంగాణలో ఇటు అధికార పక్షమేమో శ్వేతపత్రము, ప్రతిపక్షమేమో శ్వేతపత్రము. మేము యాభై లక్షల కోట్ల సంపద సృష్టించామని చెప్పేసి KTR నిన్న పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చిన పరిస్థితి. అలాగే బంగారు తెలంగాణను నాశనం చేయొద్దని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి హెచ్చరించడం కూడా జరిగిన పరిస్థితి. ఎట్లా చూస్తారండి? కాంగ్రెస్ ప్రభుత్వము మా మీద కక్ష కట్టి ఆరు లక్షల కోట్ల అప్పు తీసుకొచ్చామని చెప్తున్నారు, అదంతా అబద్ధము, మేము తీసుకొచ్చింది మూడు లక్షల కోట్లని KTR స్పష్టంగా చెప్పడం జరిగింది.
యాభై లక్షల కోట్ల ఆస్తి పెడితే మూడు లక్షల కోట్లు ఏమాత్రం అప్పు తీర్చేవచ్చుగా.
ఓకే
అప్పు తీర్చేసి ఏ ప్రాపర్టీనో మనం అమ్మేసి ఆ అప్పు తీర్చి మన నెల కరెక్ట్గా టైంకి జీతాలు ఇవ్వలేకపోయాం. మనం అన్నీ కూడా ఇబ్బందులే పడ్డాం. ఎవరి మంత్ శాలరీస్ అయితే టైంకి పడలేదు, ఎవరి మంత్ టైంకి ఏ కార్యక్రమాలు కూడా జరగలేదు. ఇవన్నీ కూడా ఆలోచించుకోవాలి. ప్రజలు అన్నీ అర్థం చేసుకొని మిమ్మల్ని ఇంటికి సాగనంపారు.
ఓకే.
మీరు పవర్ ప్రజెంట్ ఇచ్చినా, ఇంకో ప్రజెంట్ ఇచ్చినా, ఇంకో ప్రజెంట్ ఇచ్చినా మీరు వన్ పాయింట్ ఎయిట్ పోయింది, ఆరు పోయింది, పర్సంటేజ్ పోయింది అని కాదు. మీకు ముప్పై తొమ్మిది సీట్లు వచ్చాయి, అరవై నాలుగు సీట్లు వాళ్ళకు వచ్చాయి. Not only యాభై నాలుగు. ఆయన యాభై నాలుగు అంటే మేము బీజేపీ వాళ్ళు అందరూ కలిసే ఉన్నాం కదా అనుకుంటున్నారు వాళ్ళు. ఓకే, బీజేపీ వాళ్ళు మీరు కలిసే ఉన్నారు, ఎంఐఎం కలిసే ఉన్నారని తెలుసు, అందుకే మీరు యాభై నాలుగు యాభై నాలుగు అని చెప్పుకుంటున్నారు. కనుక ముప్పై తొమ్మిది సీట్లే మీవి. కనుక మనం ఆలోచించవలసిన విషయం ఏంటంటే ప్రతి దిక్కున మీరు ఫెయిల్ అయ్యారు. ఇంకా గవర్నమెంట్ వచ్చి పది నెల రోజులు కూడా పూర్తి అవ్వలేదు. నెల రోజులు అయిన తర్వాత ఇప్పుడు వాళ్ళ కార్యక్రమాలు ఆరు గ్యారెంటీలు ఎలా చేస్తారు, ఏం చేస్తారు, ఇవన్నీ చేసుకుంటూ వస్తారు. రాత్రి రాత్రి ఖజానా ఖాళీ ఉంది, ఆ ఖజానా ఎలా నింపాలి, సాలరీస్ ఎలా ఇవ్వాలి, ఈ పథకాలు ఎలా నడపాలి, ఇవన్నీ కూడా కొంచెం టైం పడుతుంది. Three months ninety days time పడుతుంది. ఈ హండ్రెడ్ డేస్ లోపల ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేస్తారు. రేవంత్ రెడ్డి గారి పర్ఫార్మెన్స్ బాగుంది అనుకుంటాను. ఇప్పుడున్న పది మంది మినిస్టర్ సీనియర్ మినిస్టర్లే కాబట్టి వాళ్ళు కూడా పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. కనుక brs ఇప్పుడు brs ఏదో చెప్పుకోవడానికి కాకపోతే ఏంటంటే వాళ్ళకి పదవి లేకపోతేప్పటికి రాత్రి అంతా నిద్ర పట్టట్లేదు KTR గారికి. KTR గారు నా పదవు నా పదవు నా పదవు అంటూ మీరు ఫెయిల్యూర్, మీరు ఫెయిల్యూర్, సిద్ధరామయ్య గారు మీరు ఫెయిల్యూర్, మీరు ఫేక్, మీరు ఫేక్ అంటున్నారు. సిద్ధరామయ్య గారిని ఫేక్ అన్నా, ఇక్కడ కేసీ కే మన రేవంత్ రెడ్డి గారిని ఫేక్ అన్నా మీకు పదవి పోయింది, సెక్యూరిటీ పోయింది, హోదా పోయింది, మీ ఫోన్ ఎవరు ఎత్తలేని పరిస్థితి. మీ ఫోన్ మీ మీకు వచ్చి పది మంది పనుల కోసం మీ దగ్గరకు ఒకప్పుడు ఫోన్లు వచ్చేవి, మీరు పనులు చేశారు మొత్తం బ్రో బ్రో అనుకుంటూ వచ్చేవారు. ఇప్పుడు మీకు ఎవరో చేయకుండా కాంగ్రెస్ షిఫ్ట్ అయిపోయారు అందరూ. అంటే ఎండగా గొడుగు పడుతుంది, ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి వస్తారు. సినిమా వాళ్ళందరూ మీతో మాట్లాడటానికి లేదు ఇప్పుడు, సినిమా వాళ్ళంతా అటు జంప్ అయిపోయారు. అది మళ్ళీ మొన్న వెళ్ళారు, మీరు యాభై టికెట్లు యాభై రూపాయలు పెంచితే వాళ్ళు వంద రూపాయలు తెచ్చుకున్నారు వెళ్ళి. అంటే చెప్తున్నా, ఎప్పుడు కూడా పదవి ఉన్నవాడి చేతి చే బెల్లం ఉన్న కాడి చీమలు చేరుతాయి అంటారు కదా, పదవి ఉండక
ఓకే. ఇప్పుడు ఈ పది సంవత్సరాల్లో ఐదు విప్లవాలు సృష్టించామని చెప్తున్నారు KTR.
ఏ విప్లవాలు
నీలి విప్లవం, హరిత విప్లవం.
ఏంటి విప్లవం చుట్టూ సృష్టించుంటే ఎందుకు ఓడిపోయారు? మీరు ముళ్ళుగా శాశ్వతంగా మీరు ఆ ప్రగతి భవన్ మీద అనుకున్నారు, శాశ్వతంగా మీరు ఈరోజు మా సెక్రటరీ కట్టారు, కట్టి మీ అది మీదే అనుకున్నారు. అది పాపం ఒక్కసారి రెండుసార్లు వెళ్ళారు లోనకి, ఇంకా అక్కడి నుంచి రేవంత్ రెడ్డికి ఇచ్చేసారు. అది కాదు, అంటే దేవుడు ఎంత గొప్పవాడంటే రేవంత్ రెడ్డి కాదు, ప్రతిపక్షాలు ఎవరిని లోనకి రానివ్వలే. No entry for M L A. ఇప్పుడు ప్రజా అంటే ఒక సెక్రటరీ అంటే ప్రజల కోసమే పని చేయాలి. Evening three to four to five one hour two hours అసలు నో ఎంట్రీ ఫర్ ఎవరిని ఎంట్రీ లేదు. అలాంటప్పుడు ఇప్పుడు మీకు ఎంట్రీ లేకుండా అయిపోయింది. ప్రగతి భవనం మొత్తం ఎవ్వరు ఎంట్రీ లేకుండా ముళ్ళు కంచెలు వేశారు, మొత్తం రోడ్డు మీద దాకా ఫుల్ బందోబస్తు పెట్టారు.
కానీ KTR కోసము అది కేటాయిస్తే రేవంత్ రెడ్డి వచ్చి కూర్చున్నాడా? KTR కోసం కట్టిస్తే రేవంత్ రెడ్డి వచ్చి కూర్చున్నాడా?
ఏ అంతే కదా మరి, దేవుడు పైనుంచి చూస్తున్నాడు కదా, సదాస్తు సదాస్తు చూస్తున్నాడు కదా. మీరు ఫామ్ హౌస్ ఇప్పుడు ఏదైతే నందినారులు ఇల్లు ఉందో నందినారు ఇల్లు చక్కగా మళ్ళీ ఇంట్లోకి వెళ్ళిపోయారు. ఓకే, మన మన ఇల్లు మనకి వెళ్ళాం, ఫామ్ హౌస్లో కూర్చున్నారు. మరి అదే ఫామ్ హౌస్లో అందరినీ పిలిపించుకొని బయటికి వచ్చి అందరికీ అభినందన చేసేటప్పుడు మీరు వారానికి ఒక చుట్టూ అదే మరి ప్రగతి భవన్ నుంచి మీరు వారానికి ఒక చుట్టూ వచ్చి బిడ్డ ఎలాగున్నావు అని అడుగుంటే, బిడ్డ ఎలాగున్నావు అని మాట్లాడి ఉంటే మీకు ఈ పరిస్థితి ఈరోజు వచ్చేదా? KTR గారు ఫిట్టర్లోనే కాకుండా బయటకు వచ్చి అక్క ఎలాగున్నావు అని అడుగుంటే ఈ పరిస్థితి వచ్చేదా? కవితక్క బయటకు వచ్చి అమ్మాయి ఎలాగున్నావు అని అడుగుంటే బాగా ఈ పరిస్థితి వచ్చేదా? జనాలకి మీరు దూరం అయ్యారు.
ఓకే,
ఎప్పుడైతే జనాలకు మీరు దూరం అయ్యారో మీకు జనాలు దూరం అయ్యారు.
ఏపీలో కూడా ఇదే సినారియో మొదలయ్యే అవకాశం ఉందా?
సేమ్ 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 వస్తుంది, సేమ్ వస్తుంది.
ఓకే,
జనాల్లో ఎప్పుడు కూడా ఒకటేనండి, జన జనాల్లో మనం మనుషులకు ఎదుర్కొంటూ కలుస్తూ ఉంటారంటే మనస్పర్ధలు పోతుంటాయంట. మన పని అవ్వని అవ్వకపోయినా మేము సీఎం గారికి ఒక మెమోరాండం ఇచ్చాం, మినిస్టర్ గారికి ఒక మెమోరాండం ఇచ్చాం, ఎమ్మెల్యే గారికి ఒక మెమోరాండం ఇచ్చాను ఉంటుంది. మనం జనాల్లో ఎప్పుడైతే కలగపోతే ఆ జనాల్లో మన జనాలు, మీరు పీజీఆర్ గారిని చూడండి,
పీజీఆర్. ఓకే,
పీజీఆర్ గారిని చూడండి, ఆయన చనిపోయిన దాకా, ఆయన చనిపోయిన రోజు మీరు జనాలు చూసారా? అసలు ట్రాఫిక్ జామ్ అయిపోయింది, ఎవరికి రారు జనం. అంటే ఎందుకు వచ్చారు అంతమంది? ప్రజల మనిషి, ప్రజల్లోనే ఉన్నాడు. రాత్రి ఒంటి గంటకు ఫోన్ చేసి ఒంటి గంటకి వెళ్ళిపోయాడు. మీరు చిన్న షాప్ ఓపెనింగ్ అంటే ఇంకోటి అంటే ఇంకోటి అంటే వెళ్ళిపోయాడు అంతే. ఆయన ఏ హోదా చూడలేదు, మినిస్టర్ హోదా చూడలేదు, ప్రతిపక్ష హోదా చూడలేదు. ఎమ్మెల్యేగా నా వర్క్ నేను చేసుకుంటాను. ఎమ్మెల్యేగా ఓడిపోయినా ఆయన చేసేడు వర్క్. అంటే ఓడిపోయినా ఆయన దగ్గరికి వెళ్ళారు, గెలిచిన విజయరామారావు గారి దగ్గరికి వెళ్ళలే మినిస్టర్గా ఉంటే. ఎందుకంటే విజయరామారావు గారు విజయరామారావు గారి గేట్లు బంద్ చేసి ఉన్నాయి, తెరిచున్న గేట్లు ఎవరివి? పీజీఆర్ గారివి. అది ఓడిపోయిన ఓడిపోయినా కూడా ఆయనే ఎమ్మెల్యే అన్నారు తప్ప విజయరామారావు గారిని ఎమ్మెల్యే అనలే.
ఓకే,
అంటే అది అది చూడండి ఒకసారి. అలాంటివి మనం అలా చాలామంది ఉన్నారండి, ప్రజల్లోనే ఉండే మనుషులు ఉన్నారు. అలాగ వాటమి ఉండదు మీకు, ఎప్పుడు వాటమి ఉండదు. చాలామంది ఉన్నారు అలా. అలా అందరూ అందరూ ఎందుకు గెలరు? అందరూ జనాల్లో ఎందుకు ఉండరు?
మనం అదే మనం అదే కనుక్కోవాలి. ఇప్పుడు మన గౌతు లచ్చన్న గారు అబ్బాయి ఉన్నారు శివాజీ గారు, ఆయనకి ఎందుకు ఓటమి లేదు అప్పుడు? గౌతు లచ్చన్న గారు అలా ఉదాహరణకు మనం పేర్లు కొంచెం చేసుకుంటూ వెళ్తే మనం బొత్స సత్యనారాయణ గారు ఉన్నారు, మొన్న ఒక్కసారి వేవిలో ఓడిపోయారు. ఆయన అంటే జనాల్లోని ఆయన ఆయన ఉన్నాడా అంటే ఆయన ఉండకపోవచ్చు, అక్కడ వాళ్ళ మనుషులు అనేది వాళ్ళకి వర్క్ చేసుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళ మేనల్డో ఇంకొకరు ఇంకొకరు అలా కొంతమంది చాలామంది ఉన్నారు, వాటమి ఉండదు వాళ్ళకి. మీకు సిపిఎం సిపిఐ కూడా కొంతమందికి ఓటమి లేదు, ఇప్పుడంటే కనుమరుగైపోయింది. కానీ మీరు టీడీపీలో ఉన్నాయి, టీడీపీలో కొంతమంది చూడండి, అచ్చెన్నాయుడు ఎర్రంనాయుడు గారి ఫ్యామిలీ వాళ్ళకు వాళ్ళకు ఓటమి లేదు. ఒక్కసారి ఎర్రంనాయుడు గారు ఓడిపోయాడు, ఓడిపోయినప్పుడు చనిపోయాడు ఆయన, అంతే చెప్తున్నా. అంటే కొంతమంది జనాల్లోనే ఉంటారండి, జనాలతోనే ఉంటారు, జనాలతో మమేకమై ఉంటారు, వాళ్ళకి ఎప్పుడు ఓటమి ఉండదు. రాజశేఖర రెడ్డి గారు చనిపోతే ఎందుకు బాధపడ్డారు? మనం ఇవన్నీ ఆలోచించుకోవాలి అంతే తప్ప ఇప్పుడు ఎందుకు ఓటేయట్లేదు, ఎందుకు నాకు ఓటేయరు అనేది మేము సమీక్షించుకుంటాం కాదు, తప్పు మంది ఎలా తప్పు అని తెలుసు తెలుసుకో. రంగా గారు చనిపోయి ఎప్పుడో అయిపోయింది. ఇప్పటికీ రంగా గారు అంటే ఈరోజు కూడా రంగా గారి పేరు చెప్తే ఎందుకు ఓట్లు పడతాయి? రంగా గారి పేరు చెప్తే కొన్ని వేల జనం ఎందుకు వస్తారు? Not only Kapu, S C S T B C అందరూ వస్తారు వంగవీటి మోహన్ రంగా గారు. రేపు చనిపోయిన రోజు, రేపు అనుకుంటాను వర్ధంతి, డిసెంబర్ ట్వంటీ సిక్స్త్.
ఓకే
అది కాదు, అలాగా ఆయన ఎందుకు ఆయన్ని గుర్తుపడతారు? ఇలా మనం ఎన్నో ఉన్నాయండి మనం చెప్పుకుంటూ వెళ్ళాలంటే. కనుక మనం జనాలతో మనం మమేకమై ఉంటే, జనాలతో మనం ఉంటే మనతో జనాలు ఉంటారు.
ఓకే
అది మనం ఈరోజు సోషల్ మీడియాలో నేను మాట్లాడేస్తానని చెప్పి నేను వెళ్ళి ఎమ్మెల్యేగా నుంచి నాకు రెండు ఓట్లు పడవు.
ఇప్పుడు
సోషల్ మీడియాలో మనకు జనాలు చూస్తున్నారు అనేది మనం అదే చెప్తున్నాను కదా, సోషల్ మీడియాలో జనాలు లక్షల లక్షలు నాకు వ్యూవర్స్ వచ్చేస్తున్నారని జనాల దగ్గర నుంచి ఉంటే రెండు ఓట్లు రావు. కేఏ పాల్ గారు మీరు ఒక్క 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 ఆయన రెండు నిమిషాలుగా ఆయన మాట్లాడితే మొత్తం పది లక్షలు, ఇరవై లక్షలు, యాభై లక్షలు వెళ్ళిపోతాయి. అక్కడ దాకానే ఓటు రూపంగా వెళ్ళవు.